ఇప్పుడు మీరు చూస్తున్నది tholasi మొక్క. తులసిలో చాలా రకాలు ఉన్నాయి. రామ tholasi, కృష్ణ tholasi, వన tholasi, అమృత tholasi, కఫూర్ tholasi, తాయి tholasi. రామ tholasi అనేది ఇది చాలా పచ్చగా ఉండే ఆకులతో కలిగి ఉంటుంది. కృష్ణ tholasi అనేది ఉదా రంగులతో ఆకులు కలిగినటువంటి మొక్క అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఉదా రంగు ఆకులు కలిగినటువంటి కృష్ణ tholasi. వన tholasi అనేది ఇది ఎక్కువగా అడవిలో పెరుగుతూ కనిపిస్తుంటుంది, చాలా చిన్నగా ఉంటుంది అన్నమాట. కపూర్ tholasi అనేది తీపి సువాసన కలిగినటువంటి ఆకులతో కలిగి ఉంటుంది. తాయి tholasi అనేది తాయి వంటకాలలో ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో ఎక్కువగా రామ tholasi, కృష్ణ తులసిని ఎక్కువగా వాడతారు. ఇవి 2 అడుగులు పొడవు, 2 అడుగులు వెడల్పు పెరుగుతూ ఉంటాయి. ఇవి ఎక్కువగా ఉష్ణమండల వాతావరణంలో పెరుగుతూ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎక్కువగా ప్రతి ఇంట్లో కృష్ణ tholasi, రామ tholasi అనేది పెంచుకుంటూ ఉంటారు. ఇది ఒక tholasi మాతగా, దేవతగా పూజిస్తూ ఉంటారు. ప్రతి ఇంట్లో కూడా ఈ రెండు యొక్క మొక్కలు మాత్రం ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. వన tholasi, కపూర్ tholasi, తాయి tholasi అనేటివి మాత్రం ఎక్కువగా అడవిలో, నదులలో ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. అడవి tholasi అనేది ఆకులు మాత్రం చాలా ఘాటుగా ఉంటుందన్నమాట. ఈ tholasi మొక్క అనేది ఎక్కువగా ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. మనకి ఎక్కువ యూజ్ అవుతుంది. ఆ ఉద్దేశంతో దీన్ని దైవానికి అనుసంధానం చేసి ప్రతి ఇంట్లో ఉండేటట్లు, ప్రతి ఇంట్లో దీన్ని స్వీకరించేటట్టు మనకి అందుబాటులో తెచ్చారు పెద్దలు.